మాజీ మంత్రి, ప్రకాశం జిల్లాకు చెందినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, నేను ఎలక్షన్స్కు ముందే తెలుగుదేశంతో ఒప్పందం జరిగింది, అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు నాతో మాట్లాడడం జరిగింది, పార్టీలెక్కిన వస్తే ఎమ్మెల్యే టికెటే కాదు మంత్రి పదవి కూడా ఇస్తానని నిన్న బిగ్ టీవీతో జరిగిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 2024 ఎలక్షన్స్కు ముందే తెలుగుదేశం పార్టీతో అవగాహనకు రావడం జరిగింది. మరి అలా అవగాహనకు వచ్చినప్పుడు మీరు ఎందుకు పోలేదు సార్? ఎవరు ఆపిండ్రు మిమ్మల్ని? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం లేకపోవడానికి మిమ్మల్ని ఎవరు ఆపినారు చెప్పండి. చాలా విషయాలు చెప్తుండ్రు కదా, మిమ్మల్ని ఆపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఒకవేళ ఆపితే ఎందుకు ఆగినరు? ఈ విషయాలన్నీ కూడా చెప్పండి. మీరు అధికారం కోల్పోయిన తర్వాత అక్కడ ఉండేటువంటి సామాజిక పరిస్థితులకు, అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం వాళ్ళకు ధాటికి తట్టుకోలేక, ఏం చేయాలో దిక్కు తెలియక జనసేన లేకపోయి అక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశ్రయం పొందుతూ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారే, ఏ మాట నమ్మాలి? ఎన్నికలకు ముందే పోయిందంటే నేను ఈ పాటి మంత్రిని కూడా అయ్యేవాడిని అంటున్నారు. పోగొడుతుండే ఎవరొద్దన్నారు? పోయారు కదా, పార్థసారథి పోయాడు, ఆనం రామనారాయణ రెడ్డి పోయారు, వీళ్ళందరూ పోయి మంత్రులు అయ్యిండ్రు కదా, మీరు కూడా పోకూడదండి. ఎవరు వద్దన్నారు? అంటే మీరు చెప్పే మాటకు విలువ ఉందే. ఏం మాట్లాడతారు సార్? ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా రేపు ఎన్నికల రిజల్ట్ వస్తుందనంగా ఇంటర్వ్యూకి మీరు ఏమి ఇచ్చారు? రాబోయే మా ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీఎం కాబోతున్నారు, ఇక్కడ నేను ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా గెలవబోతున్నాను, మళ్ళీ కూడా మంత్రి పదవి నాకే రాబోతుంది అని చెప్పిండ్రే. మరి ఆ మాటలు నమ్మాలనా, ఇప్పుడు చెప్పే మాటలు నమ్మాలనా? ఎన్నికలకు ముందే మీరు వెలుగోడు ప్రాజెక్టు దగ్గర టన్నెల్ ఓపెనింగ్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ పరిచయం చేస్తూ వాళ్ళ పేర్లు చెప్పడం జరిగింది. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి కాబోయే మంత్రి అంటే 2024లో గిన పార్టీ అధికారంలోకి వస్తే ముందే మంత్రి పదవి రిజర్వ్ చేసుకున్నారనమాట జగన్మోహన్ రెడ్డికి చెప్పి బ్లాక్మెయిల్ చేసి. ఇంత ఆశలు, కుట్రలు, కుతంత్రాలు లోపల పెట్టుకొని ఈరోజు పార్టీ ఓడిపోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంకా ఏమంటున్నారు మీరు? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఒక 16 నుంచి 19 మందికి ఇంత ముందు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులకు టికెట్ ఇవ్వలేదు. దానికి కారణము ఢిల్లీలో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే అక్కడ వాళ్ళందరికీ పెద్ద డిన్నర్ ఇవ్వడం జరిగింది. ఆయన రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికలకు ముందు ఎంపీగా ఉన్నాడు కదా, ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే వాళ్ళందరికీ పార్టీ ఇచ్చిండు. ఆ పార్టీకి హాజరైనందుకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ టికెట్ ఇవ్వలేదు అంటున్నారు. నిజమే, హాజరు కాదు, అసలు రేవంత్ రెడ్డి అనే పదాన్ని ఉచ్చరించిన వాళ్ళకి ఎవరికి కూడా టికెట్ ఇవ్వకూడదు. ఈ భూమి మీద రాజశేఖర రెడ్డి మరణం గురించి అంత హేళనగా ఎగతాళిగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి కానీ, రేవంత్ రెడ్డి ప్రస్తావన కానీ అసలు ఆ మాట వినపడితే నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఉండగలుగుతారా? మాట్లాడగలుగుతారా? ఎందుకు పోవాల్సిన అవసరం వచ్చింది? మీరు పక్క రాష్ట్రంలో ఎవరో సీఎం అయితే మీరు డిన్నర్లో పోవాల్సిన అవసరం ఏముంది? అలాంటి వాటికి 100% టికెట్లు ఇవ్వకూడదు. ఈ భారతదేశంలో ఎవరైనా మర్చిపోతారు రేవంత్ రెడ్డిని? రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరన్నా రేవంత్ రెడ్డిని ఎప్పటికైనా మర్చిపోతారా? మీలాంటి అవకాశవాదులు, మీలాంటి ఆశపరులు, మీలాంటి వాళ్ళు అన్నీ మర్చిపోయి ఏదో కుల ఫీలింగ్తోనూ లేదంటే బంధుత్వంలో మాట్లాడతారు. కానీ నిజమైనటువంటి కార్యకర్తలకు అవసరాలు లేవు కదా. సత్యంత వరకు కూడా అభిమానంగా ఉంటారు, మీలాగా స్వార్థం చూసుకోరు కదా. ఏం మాట్లాడతారు? ఇంకా ఏదేదో మాట్లాడుతున్నారు. మీరు ఎలక్షన్స్కి ముందు మీకు అంత నిజంగా అంత ధైర్యము అంత నమ్మకం ఉంటే పోవాల్సింది తెలుగుదేశం. ఎవరు వద్దన్నారు అంటే అవకాశవాదులు. ఇక్కడ మళ్ళీ గెలిచి మంత్రి పదవి వచ్చేది కదా, జగన్మోహన్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి ఎట్నో గట్ట మంత్రి పదవి తీసుకోవచ్చు కదా అని ఆశతో ఇట్ట నిలబడి మళ్ళీ ఈ మాట మాట్లాడతారా? ఈవెన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఏంది, మీరు ఏదో పెద్ద పోరాట యోధులైనట్టు, ఎలక్షన్స్ కమిషన్ మీద పోరాడుతున్నట్టు, మీ నియోజకవర్గంలో ఏదో అవకతవకలు జరిగాయని ఎలక్షన్ కమిషన్ ఎట్లా ఫిర్యాదు చేసింది? మరి ఫిర్యాదు చేయడమే కాదు, కోర్టుకు కూడా పోయిండ్రు కదా వీవీప్యాట్లు లెక్క పెట్టాలని. మరి ఇంత కార్యక్రమాలు చేసి మరి ఎలక్షన్స్ ముందే నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిని ఎట్టంటున్నారు అంటే ఏమన్నా లోపల కుట్రలు పొందారా? ఏం మాట్లాడతారు సార్? రాజకీయాల్లో ఇన్ని రోజులు కాపాడుకున్న విలువలు పోగొట్టుకోవడానికే కదా. అది ఇంకా ఏమంటున్నారు, చాలామంది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినమో లేదని చెప్పడానికి కూడా భయపడిపోయినంట, అందరూ ప్యానిక్ అయిపోయినంట. మరి ఏమో మాకు అర్థం కావడం లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం నేరమా? ఎందుకని అట్లా? ఇప్పుడు 5 నెలల పాలనలో బాగుందే, చాలా కమ్మగా చల్లగా ఉందే, ఉండింటదిలే. మనలాంటి వందలందరికీ కావాల్సిన మద్యం షాపులు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఏర్లై పారుతుంది కదా, అదే కదా మనలాంటి వాళ్ళు కావాల్సింది. అదేవిధంగా పేకాట కబ్బులు రష్యాకు పోకుండా ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా ఓపెన్ చేసిండ్రు కదా, అవే కదా మనకు కావాల్సింది. అంతేలే, బాగుందిలే 5 నెలల కాలంలో పాలన. ఎందుకంటే మనకు కావాల్సిన ఇక్కడ దొరుకుతుండే కదా, దూరం పోవాల్సిన అవసరం లేదు కదా ఫ్లైట్లు వేసుకొని.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగలేదంట. అప్పుడు బాగలేని వాళ్ళు మరి మంత్రివర్గంలో ఎందుకు కొనసాగినరు? అప్పుడే చెప్పొచ్చు కదా, మీ నాయన నీ పాలన బాగలేదు, నీ మంత్రివర్గంలో నేను ఉండలేను, ఈ భారత రాజకీయాల్లో నేను చాలా నీతివంతమైన నాయకుడిని చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేదు? ఇంకా అక్కడ ఒక బిగ్ టీవీలో యాంకర్ అనే ప్రశ్న, కొన్ని ప్రశ్నలకు ఎట్ట సమాధానం చెప్తాడు? చాలా వరకు చేసినాం కానీ ఓడిపోవడంగా చాలా చాలా రహస్యాలు ఉన్నాయంట. ఏం రహస్యాలు ఉన్నాయి బయట పెట్టు సార్. ఊరికే ఏదో మొత్తం మీడియా అంతా మీ వైపు ఫోకస్ ఉండాలని, మిమ్మల్ని ఏదో అటెన్షన్గా చేయాలని మీ ఇష్టం వచ్చినట్టు పార్టీ మారినంత మాత్రం మాట్లాడి చూస్తే ఎవరు ఊరుకోరేడ. సంబంధం లేని మాటలు కొంచెమన్నా ఆలోచించుకోండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగలేదా? నేను మాట్లాడతారు సార్? వద్దు, మీరు పోయినరు కదా, మీ రాజకీయ జీవితాన్ని సమాధి చేసుకోవడం. ఒంగోలులో అక్కడ తెలుగుదేశానికి కాదని, ఒకవేళ మీరు కూటమిగా కొనసాగినా దామచర్ల జనార్దన కాదని నీకు టికెట్ ఇస్తారనుకుంటుండవా? ఒకవేళ 2029లో కూటమి కొనసాగినా చూద్దాం ఏ విధంగా నీకు జనసేన తరఫున టికెట్ వస్తుందో, ఒకవేళ ఇచ్చి ఎట్లా గెలుస్తారో చూద్దాం. జనాలు మిమ్మల్ని ఏ విధంగా విశ్వసిస్తారో. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడే మీలాంటి వాళ్ళ పట్ల జనాలు ఏ విధంగా అర్థం చేసుకుంటారో చూద్దాం. ఇలాంటి మోసపూరిత మాటలు వద్దు. చూచండి, మేమున్న రాష్ట్రం అంతా 5 నెలల కాలంలో రీసెంట్గా బూడిద కోసం కొట్లాడుకుంటున్నారు. థర్మల్ పవర్ ప్రాజెక్టులో వ్యర్థ పదార్థం ఉండే బూడిద కోసం కూటమిలో ఉండే వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. అది ఈ ప్రభుత్వం యొక్క ఇది. ఎంతో పారదర్శకంగా తాను ఒక రూపాయి ఆశించకుండా తన కార్యకర్తలు ఇబ్బంది పడినప్పటికీ ఎంతో ధైర్యంగా చెప్పినని చేసుకుంటా పోతూ, ఒక రకంగా చెప్పాలంటే పేదల పట్ల పేదలు బాగుపడాలని ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తే ఈరోజు ఓడిపోయినారని పోయేవాళ్ళు మర్యాద పోకుండా మీ ఇష్టం వచ్చిన నిందలేస్తారా? మీరు నిందలేస్తుంటే చూస్తూ ఉండాలన్నా? వద్దు, మంచిది కాదు. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళ పట్ల చాలా అప్రమత్తంగా ఉండి, ఇలాంటి వాళ్ళు ఇంకా ముందు ముందు ఎన్నెన్నో కహానీలు, ఎన్నెన్నో కాకమ్మ కథలు, ఎన్నెన్నో కమ్మని కథలు కూడా చెప్తారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ముందుకు పోవాలన్నదే మన యొక్క ఆలోచన. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.